సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరవలేనిదని స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ వారం స్మైల్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం, స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేషనల్ నవక్రాంతి పార్టీ వ్యవస్థాపకులు కనకం శ్రీనివాసరావు, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
స్మైల్ ఫౌండేషన్ అధినేత గుండా కాశీ విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారము కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి స్మైల్ ఫౌండేషన్ సభ్యులకు, సభ్యులు కనకం హనుమంతరావు గారు, మిగతా సభ్యులను కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ. రికార్డ్ అవుతుందిలే, రికార్డ్ అయినట్టేక ఓకే.
కొంచెం ముందుకు పోండి, కొంచెం ముందుకు కొంచెం పోండి. రా.
ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యక్రమానికి దాతలుగా సహకరించేవారు ఇట్లు గుండా కాశీ విశ్వనాథ్ గారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ.